లేదు లేదు, మీలో ఉన్న బాధ ఆవేదన అర్థమవుతుంది. బట్ అంటే మీరు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, దాని తర్వాత అలా అన్నారా తను?
వేరే అతను కాల్ చేసి అసలు వీనికి అవసరం, ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, వాళ్ళ మధ్యలో ఎందుకు పోతున్నాడు.
అదేంటి మీరు ఫ్రెండ్స్ కదా, ఇవ్వకుండా ఎలా ఉంటారు?
అదే నేను చూసిన తర్వాత కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు వాడు. ఇంటర్వ్యూలని ఇంట్లోనే చేద్దాం, డైరెక్ట్ నేను కాల్ చేస్తాను.
ఎవరు తన పేరేంటి?
దేవా.
దేవానా? ఏం చేస్తుంటాడు తను?
డైరెక్షన్ gopamma song director అతనే.
ఆహా, ఓకే ఓకే.
వానికి అవసరమా, ఇంటర్వ్యూ ఎందుకు ఇస్తున్నాడు అని వేరే వాళ్ళకు ఫోన్ చేసిండు. అంటే నేను పక్కన ఇక్కడ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళా మా ఫ్రెండ్ దగ్గరికి.
అవునవునా.
మార్నింగ్ 7 అయింది, ఫోన్ చేసిండు 7 మార్నింగ్కి.
ఓకే.
వీనికి అవసరమా, నేను ఇంటర్వ్యూ చూసాను, వీనికి అవసరమా, ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు.
ఉన్న నిజం చెప్పారు మీరు, అక్కడ ఏం వేరేదైతే ఏం చెప్పలేదు కదా.
చెప్పలేను, కానీ వీనికి అవసరమా, ఎందుకు పోతున్నాడు వీడు, వేస్ట్ గాడు అని మాట్లాడుతున్నాడు. అసలు ఫ్రెండ్షిప్ వాల్యూ తెలుసా వానికి?
మీరు డైరెక్షన్ ఆపర్చునిటీ మీరే కదా ఇచ్చింది గోపెమ్మలో తనకి, మీరే సెలెక్ట్ చేసుకొని ఇచ్చారు కదా.
నేనే ఇచ్చాను. నేనే ఇచ్చాను.
పని ఇచ్చిన వాళ్ళకే ఇలా మాట్లాడుతున్నాడు ఆయన.
తర్వాత వానికి అమౌంట్ ఎంత కావాలంటే అంత ఇచ్చిన, కానీ అసలు కృతజ్ఞత లేదు. తర్వాత నేను ఇంటర్వ్యూ ఇచ్చిన, గడ్డం రాజు నేను వేరే ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చాము. అంటే ఎందుకంటే మాకు ఎడిటింగ్ చూసుకోలేడు సార్, ఇంకా ఏది చూసుకోలేడు, ఇడిచిపెట్టేసాడు.
ఓకే
డైరెక్షన్ చేసి ఇడిచిపెట్టేసిండు, ఫుటేజ్ మొత్తం ఇడిచిపెట్టేసిండు.
ఓకే.
ఆ డిస్క్ తీసుకొని నేను ఎడిటింగ్ చేయించుకొని గడ్డం రాజు చిక్కు the best ఏంటంటే నాకు ఇంకా కుడి చేయి పోయినా ఎడమ చేయి ఉందన్నట్టు నాకు చిక్కు ఉన్నాడు ఇప్పుడు.
ఓకే.
గడ్డం రాజు చిక్కు ఇద్దరు కలిసి నాకు రిలీజ్ చేసి ఇచ్చారు.
గోపమ్మ బాగా సూపర్ హిట్ అయింది కదా అది.
సూపర్ హిట్, అదొక సూపర్ హిట్ అసలు కాదు.
ఓకే. అంటే మాకు అంటే జనాల్లో సాంగ్ ఎంత వెళ్ళింది అనే దానికంటే గోపెమ్మ అనే సాంగ్ ఒకటి ఉంది అనేది అయితే మాకు ఐడియా ఉంది. సో అది హిట్ అన్నట్టే కదా. I mean అంటే లైక్ జనాల్లోకి అయితే వచ్చిందనే కదా అర్థం. సో మరి ఈ సాంగ్ రిలీజ్ చేయడాన్ని మీరు ఇంత ఇబ్బందులు పడుతున్నారు ఎందుకని? అంటే ఎవరు సపోర్ట్ చేయట్లేదా నీ ఫ్రెండ్స్ లేదంటే?
నేను ఎవరిని అడగట్లేను, ఎందుకంటే నేను అసలు ఇది పట్టి ఈరోజు ఆ గడ్డం రాజు ఉన్నాడు అనుకో, ఈ స్టూడియోకి వచ్చి నేను ఇట్లా కూర్చొని ఎడిటింగ్ కాడ అసలు నేను ఉండను.
ఓకే
మొత్తం A to Z Gaddam రాజే చూసుకుంటాడు.
okay ఓకే.
నా సాంగ్స్ చేసింది మొత్తం 2 సాంగ్స్ చేశాను, రిలీజ్ అయినాయి, గడ్డం రాజునే పెట్టుకున్నాను. వేరే వాళ్ళని చేసినా కానీ నేను నాకు వద్దు అని చెప్తున్నా.
ఓకే. మరి ఇందులో మీరు హీరోగా చేశారా? రాజుని హీరోగా చేయమని మీరు అడగలేదా మిమ్మల్ని హీరోగా చేయమన్నప్పుడు?
నాకు మోటివేషన్ ఇచ్చిండు, డార్లింగ్ నువ్వు చెయ్యి, ఇంతకుముందు నేను 2 సాంగ్స్ చేశాను కదా, నేను డైరెక్షన్ చేశాను, బాగుంది, కొన్ని అవుటకు నేను మంచిగా అది చేస్తాను, బూస్టప్ ఇస్తాను, చెయ్యి అని నాకు మంచి బ్యాక్ బోన్ అనేది వీళ్ళున్నారు.
బట్ ఈరోజు ఆయన మనతో పాటు లేడు కదా! మరి ఇప్పుడు మీరు ఎడిటింగ్‌లో కూర్చున్నప్పుడు, I mean song attach చేయనప్పుడు మనం మేకింగ్ వీడియోలలో ఆయన వాయిస్ వింటుంటాం కదా! ఇది ఇలా చెయ్యి, ఇది ఇలా చెయ్యి, ఉరుకు, పరిగెత్తు, నవ్వు, పట్టుకో, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కదా!
ఉంటాయి.
అలాంటివన్నీ విన్నప్పుడు మీకేమనిపిస్తుంది ఆ ఎడిటింగ్‌లో కూర్చున్నప్పుడు?
అసలు ఆ వాయిస్ అసలు నేను వినలేను. వద్దు అని అనుకున్నాను. ఎందుకంటే అక్కడ ఎడిటింగ్‌లో ఉన్నప్పుడు ఆ వాయిస్ వింటేనే అసలు నేను వాటర్ వచ్చేస్తా ఉంటాయి. కానీ కొంచెం మ్యూట్ చేసి చిక్కుకు తెలుసు ఆల్రెడీ. చిక్కు బాండింగ్ మాకు ముగ్గురికి చాలా బాగుంది చిక్కుతోని.
ఓకే.
అందుకని నాకు వాయిస్ వినిపియలేదు అది.
ఓకే. మరి ఈ సాంగ్‌లో సిరినే పెట్టాలని ఎవరు సెలెక్ట్ చేశారు? మీరా? రాజువా?
లేదు. లిరిక్ రైటర్ అన్మయ బండార్ అని. అంటే ఆ అమ్మాయి చాలా బెస్ట్‌గా చేస్తది సార్. ఈ అమ్మాయి అంటే రాముని భక్తురాలు కదా! ఆ అమ్మాయి రియల్‌గానే భక్తురాలు ఆ అమ్మాయి.
ఓకే.
ఈ అమ్మాయిని పెడితే నీకు బెస్ట్ సార్ అని చెప్పారు.
చెప్పడం వల్ల ఇది వచ్చింది కదా!
అందుకు
సో ఇప్పుడు జనరల్‌గా ఏమంటారు? ఇప్పుడు ఒక మనిషి పోయిన తర్వాత ఒక ఫుటేజ్ వచ్చిన తర్వాత మనిషి ఉన్నప్పుడు ఆదరించినంత మనిషి లేనప్పుడు ఎవరు ఆదరించరు జనరల్‌గా. మీకేమనిపిస్తుంది? ఇప్పుడు ఆయన డైరెక్షన్‌లో వచ్చింది. అంటే ఎలా వచ్చింది? బాగా చేశాడా? 100% ఇచ్చాడా అని మీకు అనిపించిందా?
100కి 100% సూపర్ చేశాడు. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేరు. నేను చేస్తున్నా అన్నా గాని అంత ఎక్స్‌పెక్ట్ చేయలే. నా నుంచి కూడా అంత ఫుటేజ్ ఎంత కావాలనో అంత తీసుకున్నాడు. అసలు ఇగ డైరెక్షను అంటే ఎప్పుడో చేశాడు. అతను ఓన్ సాంగ్‌కి అతను యూట్యూబ్ కోసమని స్టార్టింగ్‌లో చేసుకున్నాడు. తర్వాత వేరే వాళ్ళకి ఎవరికీ డైరెక్షన్ చేయలే.
అంటే ఆపర్చునిటీ రాలేదా? లేదంటే మీరే ఇచ్చారా?
అంటే మా బాండింగ్‌తో నేనిచ్చాను.
11 రోజుల కార్యక్రమం అప్పుడు సిల్వర్ బటన్ ఏదో ఉంది కదా! 100K button అది ఉంటది కదా యూట్యూబ్‌ది.
అవును. అవును.
ఎవరు తీసుకెళ్లారు అక్కడికది?
అంటే దిలీపు వాళ్ళ రూమ్‌లో ఉండే అది. ఇంకా చాలా ఫోటోస్ ఉన్నాయి అక్కడ. అక్కడ మేము ఒకసారి వరంగల్‌కి షూట్‌కెళ్ళినాం. అక్కడి నుంచి తీసుకొనొచ్చిండు. ఆ విషయం మాట్లాడితే దిలీప్ అన్న కోసం గూడా మాట్లాడాలి. కానీ అసలు వాళ్ళ బాండింగ్ అనేది అసలు మర్చిపోలేనిది.
మాట్లాడండి.
ఆ ఒక్క బటన్ తీసుకొనొస్తే నా కోసం చెప్పుకున్నాడు. డార్లింగ్ నేను ఒక్కసారి ఇది తీసుకొనొస్తున్నాను. దిలీప్ నా కోసము ఇంచుమించు ఒక నెల దాకా మాట్లాడడు చూడు డార్లింగ్ అని చెప్పిండు నాకు.
ఎవరు?
గడ్డం రాజు చెప్పిండు.
ఎప్పుడు?
ఆ సిల్వర్ బటన్ 1,00,000 తీసుకొనొచ్చేటప్పుడు షూట్‌కెళ్ళి ఉంటిమి అక్కడ.
ఓకే. ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చాడు?
వరంగల్ నుంచి హైదరాబాద్‌కి తీసుకొచ్చాడు.
ఓకే. వాళ్ళ రూమ్ దగ్గర తీసుకొచ్చాడు.
వాళ్ళ రూమ్‌కి, మేమున్న రూమ్‌కి తీసుకొచ్చాడు ఫస్ట్.
ఓకే.
యాక్చువల్‌గా మాట్లాడాడు. చాలా రోజులు మాట్లాడలేడు. ఓన్లీ ఒక్క అది తీసుకొచ్చినందుకే. అంత ఫీల్ అయినోడు, అంత అది చేసినోడు కనీసం దిలీప్ అన్న నాకంటే తక్కువ ఉండవాడు. నాకు కొన్ని చెప్పు చెప్పకపో, కానీ దిలీప్ కోసం అంత ఆలోచించినోనివి. దిలీప్ నాకిట్లా ఇబ్బందయితుంది. దిలీప్ కూడా చెప్పకపోయినా పర్లేదు. నవీన్ అంటే నీకు కూడా అంత ప్రేమ, అంత బాండింగ్ అన్న అన్న అని పిలుస్తావు. కనీసం నవీన్ అన్నకు కూడా చెప్పలే డార్లింగ్. ఎందుకు డార్లింగ్ ఇంత మాకు ఇబ్బంది పెట్టిపోయినావు నువ్వు? కరెక్ట్ అనిపిస్తుందా డార్లింగ్ ఇట్లా చేసుకోవడం అసలు? ఎవరో ఒకరు ఉన్నాంగా డార్లింగ్ నీతో.
కనీసం దిలీప్ రూమ్లో నుంచి ఫోటో తీసుకొస్తేనే నా మాట్లాడాడు, అలుగుతాడు, తిడతాడు అని చెప్పినావు. నువ్వు లేకుండా పోయినావు డార్లింగ్. ఇప్పుడు మేము ఎట్లా ఫీల్ అవ్వాలి, ఎవరికి చెప్పుకోనాలి, ఎవరితో ఏడవాలి చెప్పు? కోపమున్న ఒకరిమొకరం అనుకుంటాం. అట్లాంటి డిసిజన్ ఎందుకు తీసుకున్నావు? ఇప్పుడు మేము ఎట్లా ఉంటాం అనుకుంటున్నావు చెప్పు?